దీంట్లో పార్టిసిపేట్ కానీ మూడు స్కూల్ లెవెల్ ఉండే పిల్లలు కూడా అందరూ ఈ గేమ్స్లో ఎక్కువగా గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో మనం పాల్గొంటే మరి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ కానీ ఇంకా ఎటువంటి మనకు రావు. అదేవిధంగా ఎమోషనల్ డెవలప్మెంట్, ఏదైనా బాధ, దుఃఖం ఇటువంటివి కలిగినప్పుడు వాటిని వాటిని బాగా తొందరగా తట్టుకోగలుగుతాం, వాటిని ఎదిరించగలుగుతాం. ఎటువంటి ప్రెషర్కి లోను కాకుండా ఈ ఎమోషనల్ డెవలప్మెంట్ ద్వారా ఈ ఈరోజు ఈ గేమ్స్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఈ యాక్టివిటీస్ ప్రతి సంవత్సరం మనం నిర్వహించుకుంటాం. ముఖ్యంగా ఈ గేమ్స్ ద్వారా మనకు చాలా లాభాలు ఉంటాయి. ఇవాళ రేపటి ఎడ్యుకేషన్ సిస్టంలో ఏమైందంటే కేవలము చదువు చదువు అనే దానిపైన పిల్లలు ఎక్కువగా మెంటల్ స్ట్రెస్కు లోనవుతున్నారు. గేమ్స్లో మనం పిల్లల్ని కనుక ఎక్కువ ఆపర్చునిటీస్ ఇస్తే అది దాంట్లో భాగంగా ఫిజికల్ డెవలప్మెంట్ జరుగుతుంది, ఎమోషనల్ డెవలప్మెంట్ జరుగుతుంది, తర్వాత ఇంటలెక్చువల్ డెవలప్మెంట్ అంటే మైండ్కి సంబంధించినటువంటి డెవలప్మెంట్ జరుగుతుంది. అంటే చదువుకు ఉపయోగపడేటువంటి మైండ్ అనేది అది కూడా డెవలప్మెంట్ జరుగుతుంది. తర్వాత గేమ్స్లో పార్టిసిపేట్ చేయడం ద్వారా సోషల్ డెవలప్మెంట్ సోషల్ డెవలప్మెంట్ అనేది కూడా జరుగుతుంది. తర్వాత మారల్ డెవలప్మెంట్, గేమ్స్లో ఎక్కడ కూడా తప్పు చేయొద్దు, కరెక్ట్గా ఆడాలి, మారల్ వాల్యూస్ ఉండాలనే ఈ వాల్యూస్ అన్నీ కూడా ఈ గేమ్స్ ద్వారా జరుగుతాయి. ఫిజికల్ డెవలప్మెంట్ అన్నాం, మనం శారీరకంగా ఎదగాలంటే మనకి ఏముండాలి? గేమ్స్ అనేటివి ఉండాలి. మనం ఎంత బాగా గేమ్స్లో ఇన్వాల్వ్ అయితే మనం
ఈరోజు నిజాంపేట మండలంలోని ఈ నందిగామ గుడ్ షెపర్డ్ స్కూల్లో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యం లోపల ఈ యొక్క ఈవెంట్స్ అనేవి ఇవాళ రేపు జరుగుతాయి పిల్లలకి. మరి దీంట్లో భాగంగా పిల్లలకి ఈ కార్యక్రమాలు మొట్టమొదట నిజాంపేట నుంచే స్టార్ట్ కావడం, మిగతా అన్ని మండలాల్లో కూడా ఈ కార్యక్రమాలు డిఫరెంట్ డేట్స్లలో schedule ఇవ్వడం జరిగింది.
Good Shepherd School sir, please forming line, forming line please. Z P H S Nizampet, Nizampet players
దాని ప్రకారం మరి పిల్లలందరూ కూడా ఈ ఈవెంట్స్లో పాల్గొని జిల్లా స్థాయికి ఎంపిక అవుతారు.
come to this side, forming line.
జిల్లా స్థాయిలో ఎంపికైన పిల్లల్ని జోనల్ స్థాయి, జోనల్ నుంచి రాష్ట్ర స్థాయికి, రాష్ట్ర స్థాయిలో జరిగిన నేషనల్ లెవెల్కి ఇట్లా పంపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి పిల్లలందరూ కూడా యాక్టివ్గా దీంట్లో పాల్గొని మరి వాళ్ళు వాళ్ళ యొక్క ప్రతిభను వాళ్ళ సంబంధిత ఈవెంట్స్లో ప్రదర్శిస్తారు. పీడీలు, పీఈటీలు కూడా ఎవరైతే బాగా రాణిస్తారో వాళ్ళకి మళ్ళీ ఒక స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు జిల్లా స్థాయికి ఎంపికయ్యేటట్టు, జిల్లా స్థాయికి ఎంపికైన తర్వాత కూడా వాళ్ళని.